పాడు గజాల ప్లీజ్ గజాల, మా పాప పాటలు చాలా బాగా పాడుతుంది మా ప్రసన్న. పాడు గజాల, పాడు గజాల. హలో, seemantham సక్సెస్ఫుల్గా చేసేసాము చాలా తొందరగా. అంటే నిన్నగాక మొన్న మధ్యాహ్నం ఫిక్స్ అయ్యి ఈరోజు చేసామన్నమాట. ఎందుకు అంటే ముహూర్తాలు లేవు, ఈరోజు చాలా బాగుంది, మంచి రోజు. అండ్ 7th month కూడా వెళ్ళిపోతుంది అని చేసామన్నమాట. అసలు 1.5 డేలో చేసినాం శ్రీత, నిజంగా.
సర్ప్రైజ్ ఇదైతే.
వానికి కూడా తెలియదు, మొన్న పొద్దున్న లెగిసే వరకు తెలుసా నీకు అసలు?
సర్ప్రైజ్ శ్రీమంతం.
ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు అసలు.
అసలు ఫస్ట్ థింగ్ నేను పిలిచా నిన్ను రానగానే వచ్చా, అక్క ఎందుకక్క ఏంటక్క ఏం అడగలేవు, రారా నేను seemantham చేస్తా అంటే అన్నావు. అంటే నమ్మకమా లేకపోతే చేయించుకోవాలి ఎట్లా రా నేను పిలవగానే అట్లా ఎట్లా వచ్చేసినావు?
అంటే మీకు తెలుసు కదా! మీరు ఆల్రెడీ డెలివరీస్ అయ్యి ఉన్నారు అన్నీ. నాకంటే ముందు మీ జర్నీ చూస్తున్నారు కాబట్టి నా
అండ్ మన ఇంట్లో లేదు అంటే seemantham అంటే తొందర రారు రా అంటే కదా, ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవడం గ్రేట్, చేయించడం అవన్నీ అట్లా ఎట్లా ఎట్లా వాని
అవును, కరెక్ట్.
ఏమో స్వప్నక్కకి తెలుసు కదా అన్నట్టు నేను
ఇంట్లో చెప్పగానే అత్తమ్మ అమ్మ ఏమన్నారు?
అమ్మ అయితే లేదు కదా అంటే అక్క వాళ్ళు చేస్తా అన్నారు 9th మంత్‌లో. సరే అప్పుడు అందరం కలిసి చేసుకుందాం కదా 9th మంత్‌లో చూద్దాం అని అప్పుడు అందరం ఒకటేసారి చేద్దామని అమ్మ అనింది. అయితే లేదు 7th మంత్‌లో కూడా చేయొచ్చంట అక్క చెప్పింది. ఇంకా అక్కడే అక్క వాళ్ళ ఇంట్లోనే అని చెప్పా. సరే నీ ఇష్టం అనింది. అయితే వాళ్ళని కూడా పిలుద్దాం అనుకున్నా. కానీ అమ్మకి కూడా బాగాలేదు, చిన్న సర్జరీ అయింది నిన్ననే. ఇంకా అందుకని వాళ్ళు రాలేదు.
కానీ చేసుకోమన్నారా హ్యాపీగా ఇక్కడికి వెళ్ళి చేసుకో ఏం ప్రాబ్లం లేదు అన్నారా?
హ్మ్. హ్మ్.
చాలామంది అసలు వాణి ఎవరు, ఎందుకు seemantham చేశారు అసలు ఏంటి అని ఫస్ట్ తెలియాల్సిన విషయం ఏంటంటే, వాణి ఎవరో ఫస్ట్ నాకు తెలియదు, నాకు ఇది తెలుసు. ప్రసన్న నేను ఫ్రెండ్స్, ప్రసన్నకి బొటిక్ ఉంది, నాకు ఈటీవీ అభిరుచి నుండి నాకు డ్రెస్సెస్ డిజైన్ చేస్తుంది, కుట్టిస్తుంది, మేము మంచి ఫ్రెండ్స్. తర్వాత వాణి బొటిక్ పైన, సారీ ప్రసన్న బొటిక్ పైన వాణి ఉంది. ఎప్పటి నుండో అడుగుతుంది స్వప్న గారిని పిలిస్తే బాగుంటుంది, నాకు ప్రమోషన్కి యూజ్ అవుతుంది రమ్మంటే నేను చూద్దాంలే చూద్దాం చూద్దాం అనుకున్నా.
హ్మ్.
కానీ కరెక్ట్గా నా బర్త్డే టైంకి వాణియే నాకు ఫోన్ చేసింది, చేద్దామంటే సరేలే మన ఛానల్లో ఎలాగో లేదు, నాకు ఫస్ట్ ఫేషియల్ చేస్తే నాకు నచ్చితే స్కిన్ బాగుందంటేనే నేను చేయించుకుంటా అని చెప్పాను. సో ఫస్ట్ వెళ్ళి చేయించుకున్న తర్వాత నా స్కిన్ బాగున్న తర్వాత నేను ప్రమోషన్ చేసా. అప్పటి నుండే
మా ఇద్దరి మధ్య కూడా చాలా డిస్కషన్స్ అయినాయి. ఆ డిస్కషన్స్ అయిన తర్వాత ఒప్పుకుంది.
అవును,
సూపర్.
అప్పటికి స్కిన్ గురించి
ఎందుకంటే స్కిన్ గురించి కదా, నేను సడన్గా రాంగ్
ఆయన
కాబట్టి.
రివ్యూ ఇవ్వలేను అని. సో 2 టైమ్స్ నాకు హైడ్రా ఫేషియల్ చేసిన తర్వాత స్కిన్కి సంబంధించి హెయిర్కి సంబంధించి అంత చేసిన తర్వాత నాకు నచ్చాక, కానీ మేము ఆ లోపల మంచిగా అంటే జెల్ అయిపోయినాం అనమాట, అక్క అక్క అని అది. అండ్ గుడ్ థింగ్ ఏంది అంటే నేను కలిసిన టైంలోనే కన్సీవ్ అయింది. సో అవును, ఇప్పుడు 7 months మేము కలిసి.
First month.
సో ఫస్ట్ నుండి జర్నీ చూస్తూనే ఉన్నా, మధ్యలో ఏంట్రా seemantham ఎప్పుడు ఏంటి అంటే లేదక్క నాకు, కానీ నాకు చేసుకోవడం ఇష్టము, చాలా ఇష్టం అని చెప్పింది. కానీ నాకు అప్పుడే మైండ్లో ఉండిపోయింది దీనికి seemantham చేయాలి అనుకున్నా.
సూపర్.
నిన్న మటుకి మొన్న ఊరికే ఒక మంచి శారీ తెచ్చి ఫ్రూట్స్ అవి ఇద్దాం అనుకున్నా, కానీ ఒక వీడియో ఇస్తే లైఫ్ టైం గుర్తుంటుంది కదా శ్రీత. సో దీనికి చెప్తే నువ్వు మర్చిపోయినావేమో నేను చేద్దాం అనుకున్నాను అన్నది. ఎందుకు
నైన్త్లో
వచ్చే బేబీ లక్కీ బేబీ.
మర్చిపోతానే?
మర్చిపోవడం అంటే ఫిఫ్త్లో అనుకున్నాం కదా డార్లింగ్ మనం. అనుకున్న తర్వాత సెవెంత్లో చేయకూడదు అని చెప్పేసి, ఇది ఇప్పుడు మన డిస్కషన్ జరిగింది కదా, అదే సెవెంత్లో చేయకూడదు అని అన్నారు. సో అప్పుడు నేనేమనుకున్నా అంటే if in case మీకు కుదరదు, షూట్స్ బిజీ ఉంటారు, మర్చిపోవడం మీన్స్ బిజీ వల్ల ఏమన్నా అది పోస్ట్పోన్ అయిపోతూ ఉండొచ్చు అని చెప్పేసి నైన్త్లో రాజేశ్వర వాళ్ళ ఇంట్లో నేను చెయ్యాలి అని అనుకున్న దానికి, ఎందుకంటే వాళ్ళ సైడ్ వీళ్ళ సైడ్ లేదు కదా, దీనికి ఒక హ్యాపీనెస్ని మనం గిఫ్ట్గా ఇస్తే బాగుంటుందని ఇది ఎలా ఆలోచించిందో నేను అలాగే అనుకున్నా. బట్ నాకన్నా ముందు అడ్వాన్స్డ్గా ఉంది.
ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఇది. లైఫ్లో మనకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు గుర్తుంటుంది. అండ్ వాళ్ళ పిల్లల పిల్లలకు కూడా చూపించుకుంటారు కదా, ఎంత ఎంత కష్టం ఉంటుంది 9 మంత్స్లో ఫస్ట్ బేబీ ఇట్లా బయటికి రాగానే అదంతా మర్చిపోతాం కదా శ్రీత. సో ఇప్పుడు అసలు వాణిని అడుగుదాం, ఎట్లా అనిపించిందిరా నీకు ఈరోజు? నువ్వు పిలవగానే వచ్చినావు, నాకు ఫస్ట్ సంతోషం అది. సో నేను పిలిచినా నువ్వు వచ్చినావు అనేది పక్కన పెడితే నువ్వు హ్యాపీ అవ్వాలి కదా.
హ్మ్. యాక్చువల్‌గా చాలా హ్యాపీ నేనైతే. అంటే నేను ఓన్‌గా ఇంట్లో చేసినా గూడా ఇంత లెవెల్‌లో సక్సెస్ అయ్యుండేది కాదేమో. ఇంత షార్ట్ స్పాన్‌లో అసలు అన్ని బ్యాంగిల్స్ కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ మ్యాచింగ్, శారీ గానీ అసలు అన్నీ కరెక్ట్‌గా కుదిరినాయి. ఇంత అంటే నా బేబీ లక్కీ అని చెప్పొచ్చేమో. అంటే వాడు స్టార్టింగ్‌లో ఎవరైతే ఉన్నారో కడుపులో బేబీ ఫస్ట్ స్టార్టింగ్ నుంచే నేను నా కడుపులో రావడము, మళ్ళీ మీట్ అవ్వడము, కొంచెం బిజినెస్ కానీ అండ్ నాకు చాలా హ్యాపీ ఉండే. అండ్ ఏమో నాకు మాటలు వస్తలే.
ఎందుకు ఎమోషనల్ అయిపోతున్నావు? పోనీలే, హ్యాపీ అయిపోయింది. కానీ ఈ ఫంక్షన్ మేము ఎలా చేసామంటే చిన్నగా చేసామో పెద్దగా చేసామో అన్నది పక్కన పెడితే అసలు ఎంతమంది వెల్ విషర్స్ ఉన్నారు, ఎంతమంది సపోర్టర్స్ ఉన్నారు, నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అన్నది నాకు తెలిసింది. అయితే మొన్న డిసైడ్ అయిన రోజు నేను మిస్ అమ్మకి వెళ్ళాను. దిలీప్ గారికి చెప్పా, ఇట్లా నాకు చాలా క్లోజ్ వాణికి నేను seemantham చేస్తున్నా, మన దగ్గర ఒక మంచి శారీ కావాలంటే దిలీప్ గారు ఇంకా అలేఖ్య ఇద్దరు దగ్గరుండి ఉన్న శారీస్లో తీస్తే నేను సెలెక్ట్ చేసుకున్నాను. అసలు సూపర్ డిస్కౌంట్ ఇచ్చి శారీ ఇచ్చారు. నేను శారీ చూపిస్తాను నేను అప్పటికప్పుడు. అండ్ అంటే మీరు ఆల్రెడీ వీడియో చూసింటే తెలుస్తుంది, వాణి కట్టుకుంది కదా, ఎంత బాగుందో శారీ. గ్రీనే తీసుకుంటాం, అంటే మా ఇంట్లో seemantham చేసిన వాళ్ళు ఎవరికైనా సరే గ్రీనే వేస్తామన్నమాట. సో ఇది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇందులో వచ్చిన బ్లౌజ్ నాకు అంత నచ్చలేదు, ప్రస్తుతం నచ్చలేదు, నాకు నచ్చలేదు. సో దాన్ని మేము ఇలా వేరే బ్లౌజ్ తీసుకొని కుట్టించాం, వర్క్ చేయడానికి టైం లేదు.
బ్లౌజ్ బాగుంది బేబీ, కాకపోతే ఏంటంటే ఈ కొంచెం రెడ్డిష్ అనేది అదొక మిర్చి రెడ్ లా కాకుండా డిఫరెంట్ రెడ్ ఉండడం వల్ల మేము దీనికి బార్డర్ హైలైట్ చేద్దాం అన్నట్టుగా దీన్ని బాడీకి నేను సొప్పు లాస్ట్ టైంలో ఫిక్స్ చేసుకున్నాం.
ఇట్లా చేసినాం అనమాట. అంటే నైట్ అండ్ వర్కర్స్ కూడా లేరు, సో తనే కట్ చేసి అప్పటికప్పుడు కుట్టించింది.
ఆ నైట్ నైట్ షాపింగ్ అన్నీ లేరు.
ఫస్ట్ అందరికన్నా ముందు thanks చెప్పాల్సింది అయితే రజితాకి. ఎందుకు అంటే ఈరోజు షూట్ ఉంది తనకి, సీరియల్ షూట్ కూడా క్యాన్సిల్ చేసుకొని మనం పిలిచాము అని చెప్పి వచ్చిందన్నమాట. నేను తెలుసు, వాణి తెలుసు, ప్రసన్న తెలుసు, మా అందరి కోసం వచ్చి ఫస్ట్ వాణికి ఎంత ఓపిగ్గా మంచిగా జడ వేసింది, తర్వాత ప్రసన్నకి వేసింది, నాకు,
ఆ! ఆ!
యశు
చిన్నుకి, యశుకి, అందరికీ, మమ్మీకి, అందరికీ చేసింది.
నిధికి
నిధికి.
నేను జెప్పాను తనకి, నాకు పెళ్ళప్పుడు అస్సలు హెయిర్ స్టైల్ బాలేదు. నేను మేకప్ అంతా చేసుకుంటే శారీ గూడా ఓకే గానీ, నాకు హెయిర్ స్టైల్ బాగా గావాలి అక్క అంటే, "ఏయ్! నువ్వు కంగారు పడకురా హెయిర్ స్టైల్ విషయంలో నేనేస్తా గదా!" అని. ఆ పఫ్ పెట్టాలా అని మళ్ళీ వద్దు ఫేస్ ఇంకా పొడవుగా కనిపిస్తది అని జెప్పి, ఆల్రెడీ పఫ్ ఇంత చిన్నది పెట్టి పెళ్ళిలో బాగా ఆగం చేసింది నన్నని జెప్తే, మళ్ళీ ట్విస్ట్ ఇట్లా పెట్టి చేశాను.
పెద్ద ముత్తైదు హెయిర్ స్టైల్ కూడా మన రజనీయే చేసింది.
హ్మ్.
అవును, మంచిగా కూర్చొని అందరికీ రజిత మంచిగా చేసింది.
చాలా బాగా చేయించింది.
అండ్ ఇప్పుడు ఇక్కడ మాకు ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో లైక్ మన ఫ్యామిలీ మెంబర్స్ లాగానే మీరు హ్యాపీగా 100% ట్రస్ట్ చేసి వాళ్ళని పిలిచొచ్చు. అంతేకాకుండా రీజనబుల్గా చేస్తారు. మీరు ఎక్కడున్నా సరే, రజితకైతే చిన్న ఫంక్షన్ ఉన్నా ఎంత పెద్ద ఫంక్షన్ ఉన్నా సరే పిలిస్తే హ్యాపీగా రెడీ చేస్తుంది. ఓపిక ఎంతమందికైనా.
హ్మ్.
నీకు హైట్ సరిపోకపోతే చీర ఎంత బాగా కట్టింది.
అవును. టైం ఇవ్వాలే గానీ అసలెంత చాలా మంచిగా ఓపికగా చేస్తుంది.
అవును.
శారీ గూడా మేము కట్టేసుకున్నాం గదా! ఇక్కడిది. అది నాకు పొట్ట వల్ల సైజ్ సరిపోలే లెంత్. మేమేం చేసామంటే లైట్‌గా ఇట్లా పెట్టేసుకొని వదిలేసాం. కానీ తనొచ్చి మళ్ళీ మొత్తం తీసి టైం అయితున్నా సరే మళ్ళీ పిన్స్‌తో మొత్తం సెట్ చేశాం.
అవును. రజిత ఎంత ఉంటుంది తెలుసా, వానికి ఇంత ఉంటుంది.
ఆ! పాపం ఇబ్బందయింది తనకి.
అయినా మరీ లేదైనా కూడా మంచిగా చీర కట్టింది, చాలా బాగా కడుతుంది.
ఆ! ఆ!
హెయిర్ స్టైల్స్ చాలా బాగా చేస్తుంది.
ఓపికగా కట్టింది.
ఎంత హెవీ పట్టు చీర అయినా కూడా మంచిగా షేప్ ఇచ్చి బాగా కడుతుంది. పెళ్లి కూతురికి, ఎంగేజ్మెంట్కి, బర్త్డే ఫంక్షన్స్కి అండ్ చిన్న పిల్లలకి శారీ ఫంక్షన్స్ అయినా ఎంత పెద్ద చీర ఇచ్చినా కూడా భలే సెట్ చేస్తుందండి. నెంబర్ ఇస్తున్నాను, హ్యాపీగా తనని పిలవండి. తనతో పాటు మేకప్ మ్యాన్స్కి కూడా మొత్తం గ్రూప్ అంటే కంప్లీట్గా ఈవెంట్ని మొత్తం ఫినిష్ చేయడానికి తన దగ్గర మేకప్ మ్యాన్స్ ఉన్నారు, హెయిర్ డ్రెస్సెస్ కూడా ఇంకిద్దరు ముగ్గురు ఉన్నారు. కాబట్టి రజిత మీకు హెల్ప్ చేస్తుంది. అయితే నేను ఈ శారీ ఇవ్వడానికి వెళ్ళా, వానికి ఇచ్చి శారీ కుట్టించుకోరా బ్లౌజ్ అని ఇచ్చినప్పుడు వెళ్తే ప్రసన్న దగ్గరకు ఒక ఆవిడ వచ్చి స్వప్న గారికి చెప్పండి నా థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను ప్రమోట్ చేయమని అడుగుతుంది.
ఇద్దరు
ఇద్దరు అడుగుతుంటే నేను అన్నాను, ఇట్లా మా ఇంట్లో ఫంక్షన్ ఉందండి, వాణిది ఎల్లుండి ఉంది, మీరు కనుక నేను ఇచ్చిన ఈ టైంలో కరెక్ట్గా మాకు మ్యాచింగ్ మంచి బ్యాంగిల్స్ చేసిస్తే నేను వీడియోలో మీ పేరు చెప్తా అన్నాను. ఆవిడ పేరు ఇప్పటివరకు నేను అడగలేదు, పాపం తను అడిగింది, బట్ ఆన్ టైం చేసి పంపించారు.
2 మెంబర్స్ ఉన్నారండి. 2 మెంబర్స్ మేము ఇచ్చేస్తాము డివైడెడ్గా. ఈ బ్యాంగిల్స్ వీళ్ళు చేశారు, ఈ బ్యాంగిల్స్ వీళ్ళు. ఇది వచ్చేసి
సో మీకు పేరు తెలియకుండా డీటెయిల్స్ తెలియకుండా ఎలా ప్రమోట్ చేస్తున్నారు స్వప్న అంటే, పేరుదేముంది, ఊరుదేముంది, పని కదా కావాల్సింది, హార్డ్ వర్క్ కదా కావాల్సింది. చూడండి, చెప్పిన వెంటనే ఎంత కరెక్ట్గా కాంబినేషన్లో చేసి ఇచ్చారు. మేమందరం ఇవే బ్యాంగిల్స్ వేసుకున్నాము.
అంటే ఎప్పుడు లెగిసారో ఎప్పుడు పడుకున్నారో తెలీదు, బట్ ఇన్ని బ్యాంగిల్స్ థ్రెడ్ వర్క్ చేయడం అంటే ఇంతమందికి టైంకి చేసిచ్చారు.
సూపర్.
పాపము శారీకి కూడా టాజిల్స్ చేసిస్తా అనింది, అండ్ ఇక్కడ లేస్ వర్క్ చేసిస్తానన్నారు, కానీ నేను టైం ఇవ్వలేదు.
టైం
సో కానీ ఇది అయిపోయిన తర్వాత అయినా నేను చేసిస్తా అన్నారు. సో మీరు కనుక ఇలా ఫంక్షన్స్కి దేనికైనా థ్రెడ్ వర్క్ చేస్తా అంటే ఇంకా బాక్స్లో ఉన్నాయి వానివి, నేను చూపిస్తాను.
అక్కడ బాక్స్ ఉంది చూడు.
ఇది నాకు యశుకి చేయించారు మల్టీ కలర్. యశు దగ్గరకు వచ్చి చూపిస్తావా, కనిపిస్తుందా?
చాలా డెలికేట్గా బాగున్నాయి,
అండ్ ఇది దేనికైనా డ్రెస్ల మీదకైనా దేనికైనా వేసుకోవడానికి బాగుంటాయి
మల్టీ కలర్ యూజ్ అయిపోతుంది స్మిత.
చాలా బాగుంది.
మల్టీ కలర్కి. అండ్ అందరికీ ఇవి చాలా టైం పడుతుంది శ్రీత, ఈ థ్రెడ్ అంతా చుట్టి చేయడానికి.
లే టైం టేకింగ్ చాలా.
ఒకరు రజిత, ఒకరు సింధు.
రజిత గారు, సింధు గారు, thank you so much. So ఇవి బ్యాంగిల్స్ అండ్ పిన్స్ చేసి ఇచ్చారు,
పిన్స్.
పిన్స్,
శారీ పిన్స్ చేయించారు,
బ్యాండ్.
స్టడ్స్.
బ్యాండ్ కూడా.
బ్యాండ్ కూడా చేసి ఇచ్చారు.
రచయిత.
ఇదిగోండి హెయిర్ పిన్ కూడా ఎంత బాగుందో, మంచిగా చేసి ఇచ్చారు. అంటే ఇచ్చిన టైంలో వాళ్ళు ఎంత చేయగలిగారో అంత చేశారు. అండ్ ఇంకా thanks చెప్పుకోవాలి ఎవరికి అంటే వీరబాబుకి. జస్ట్ ఒరే వీర, మన ఇంట్లో ఫంక్షన్ ఉంది, నేను చేసుకోవడానికి నాకు టైం లేదు, ఫుడ్ కావాలి, టిఫిన్స్ కావాలి, స్నాక్స్ కావాలి, వచ్చే వాళ్ళందరినీ నువ్వు చూసుకోవాలి, అన్నీ చేయాలి అంటే ఓకే అక్క అని చెప్పి ఆ రోజు నుండి ఈ రోజు వరకు మొత్తం వీరబాబే అరేంజ్ చేశాడు. అది నిజంగా దేవుడిచ్చిన తమ్ముడు అంటే అట్లనే చూసుకున్నాడు కదా, ప్రతి దానికి వచ్చాడు.
ఆ!
నిన్న నైట్ 1 o'clock వరకు ఉండి మళ్ళీ మార్నింగ్ 7 o'clock వచ్చి అన్నీ అరేంజ్ చేశాడు అనమాట. మా దాంట్లో ఇప్పుడు మేము ఫంక్షన్ చేసిన దాంట్లో 80% అయితే క్రెడిట్ మొత్తం వీరాకి వెళ్తుంది. నెక్స్ట్ ఎంతమంది కస్టమర్స్ ఉన్నా, కస్టమర్స్ కాదే నీ క్లయింట్స్, ఎంతమంది క్లయింట్స్ ఉన్నా వాళ్ళకి కొంచెం చెప్పి నాకు వానికి కుట్టించింది. అండ్ ఎప్పుడూ నాకు హెల్ప్ చేసే మా చెల్లి పక్కనుంది, ఇంకా యశు అయితే నా బ్యాక్ బోను. శ్రీత దగ్గరికి నిన్న షూట్కి వెళ్ళాము, మాట్లాడుతుంటే మంచి పని చేస్తున్నావు స్వప్న, శ్రీమంతం చేయడం అనేది చాలా చాలా మంచి పని, హ్యాపీగా చేసుకోండి, నేను కూడా వస్తాను అనేది. రావాలబ్బా రాకపోతే ఎట్లబ్బా అనగానే వచ్చింది.
అంతే.
పాపం పిల్లలు ఇద్దరికి కొంచెం జ్వరంగా ఉన్నా కూడా వచ్చిందనమాట.
యాక్చువల్లీ నా హెల్త్ కూడా డిస్టర్బ్ అయ్యి 4 days అండి. బట్ 2 days నుంచే బాగున్నాను. ఆ 2 డేస్లోనే స్వప్న ఇది పెట్టేసింది. ఫస్ట్ మాత్రం ఇవే చేసి ఇచ్చాము అంతే. ఇప్పుడు నెక్స్ట్ నుంచి వర్క్ స్టార్ట్ చేస్తా క్లయింట్స్వి కూడా.
అవును అమల ఈరోజు రెడ్ డే, స్కూల్కి వెళ్ళి నైట్ 1:30కి పడుకున్నాము, పొద్దున్నే లెగిసి వెళ్ళి మళ్ళీ వచ్చింది. లక్ష్మక్క, రాధక్క, లక్ష్మక్క పాల తాలూకాలు చేపించి తీసుకొని వచ్చింది, రాధక్క లడ్డూలు స్వీట్స్ అవన్నీ చేసి అసలు ఎంత బాగా మమ్మీ అది నైట్ అయితే ఫుల్ అసలు ఫుల్ ఫన్.
అందరూ చాలా హెల్ప్.
బుడ్డోడో బుడ్డదో కానీ మేమైతే ఫుల్
లక్కీ ఫెలో.
అత్తమ్మ అమ్మ దగ్గరుండి బాగా చేశారు.
లక్కీ ఫెల్లో. సో ఇది అంతా ఇప్పుడు కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదో మేము చేస్తున్నాము గొప్పగా మీకు చెప్పుకోవడానికి కాదు, వానికి మేము ఇచ్చే గిఫ్ట్ అనమాట.
ఫ్రెండ్ హ్యాపీ Happiness important.
ఇది ఇప్పుడు అమ్మ అవుతుంది, అమ్మమ్మైనా నానమ్మైనా తర్వాత అయినా పిల్లల్ని కూర్చోబెట్టి అప్పుడు ఇట్లా చేసుకున్నాం రా తాతమ్మైనా అని చూడడానికి వీడియో ఉంటుంది. సో అందుకని అంతేకాకుండా వీటన్నిటికన్నా చాలా వాల్యుబుల్ ఏంటి అంటే మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్.
Exact.
So వానికి బేబీకి. అండ్ ఇంకొక చిన్న టెన్షన్ నాకు ఎక్కడో మూలలో ఉంది, ఎందుకంటే అమ్మ వాళ్ళకి లేదు, అత్తమ్మ వాళ్ళకి లేదు. నేను పిలిచి నేను మా ఆయన మా ఇంట్లో మా అత్తమ్మ అందరం కలిసి చేసినప్పుడు అంత మంచి జరగాలి, అంత మంచి జరగాలి.
Accept చేయడము.
యాక్సెప్ట్ చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు మనం అందరం మంచిగా బ్లెస్ చేసి బేబీ పుట్టగానే అఫ్కోర్స్ ఫస్ట్ షాట్ నా దాంట్లోనే వస్తుంది. సో మంచిగా బ్లెస్ చేయండి ఇలాగే మంచి
యాక్చువల్‌గా అయితే చాలా పెద్ద responsibility. Thank you so much.
Thanks అనేది అసలు నో, కానీ హ్యాపీగా ఉండాలి. మంచిగా బేబీ పుట్టి ఇక్కడికి వస్తే అది అప్పుడు మళ్ళీ ఫస్ట్ ఇక్కడ తీసుకురావాలి.
హెల్దీగా మంచిగా ఉండాలి.
పెద్దమ్మ ఎత్తుకోకపోతే ఎవరు ఎత్తుకుంటారు ఫస్ట్?
ఎత్తుకోవడం అంటే ఎత్తుకుంటున్నాయి, ఇక డైపర్లు మార్చడం అంటే కష్టం కదా.
డైపర్ వద్దులే.
అండ్
అదే అబ్బా, డైపర్లు మారడమే పెద్ద పనమ్మా.
ఇప్పుడు ఇక ఫస్ట్ ఒకరు అయిపోయిన తర్వాత 2-3 సంవత్సరాలు ఇంకొకరిని కనేసే కనాలనుకుంటే,
ఆల్ మామీ
వద్దు. చాలు ఒకరు.
లేదంటే మళ్ళీ ఎక్కువ గ్యాప్ ఇస్తే మళ్ళీ డైపర్ల బ్యాగ్ మోయడం అంటే కష్టం.
మళ్ళీ అయిపోయింది.
ఒక్కరే లక్కీ ఉండాలి. ఇద్దరు ఉండొద్దు.
10 సంవత్సరాలు డైపర్లతోనే అయిపోద్ది.
అవును ఆ జాబ్.
చాలా అయినట్టు.
ఇంకా ఇంకోటి పెద్ద చెప్పడం మర్చిపోయినా, మా పెద్ద ముత్తైదు మా చిట్టి తల్లి డుమ్మా కొట్టి మరీ వచ్చింది దగ్గరకు. అమ్మ నేను డుమ్మా కొట్టేసిన,
షార్ట్లో పెట్టాం కూడా డుమ్మ కొట్టినా అని చెప్తుంది.
నన్ను ఎత్తుకోవా? నీ పొట్టలో ఎందుకు బేబీని దాచుకున్నావు? నాకు చూపియవా?
అబ్బా
మళ్ళీ అంత రెడీ అయింది, లిప్స్టిక్ పెట్టుకుంది, డ్రెస్ వేసుకుంది, అంత రెడీ అయ్యి
నువ్వు లిప్‌స్టిక్ ఏసుకున్నావు. నాకు లిప్‌స్టికే. నువ్వు ఇది పెట్టుకున్నావు. నాకు కూడా పెట్టు.
అంత అయిపోయి రెడీ అయ్యి వచ్చినాక అమ్మ ఎందుకు రెడీ అవుతున్నావు అమ్మ, ఎవరి ఫంక్షన్ అని అడుగుతుంది లాస్ట్లో.
ఎవరి ఫంక్షన్ అని అడుగుతుంది అది.
మళ్ళీ కాసేపటికి వచ్చేమో పెళ్లి చేసుకోవా నువ్వు? టైం అయితుంటే రా కిందకి. నువ్వు పిలుస్తున్నావు కదా! రావే తొందరగానే. అయితే పెళ్లి చేసుకోవా? ఇంకా టైం అయితుంది రా అంటుంది. అయితే బాబాయిని తీసుకురాపో నువ్వు పైకి అంటే బాబాయినా? వస్తున్నా అని వచ్చింది. కిందికి వచ్చినప్పుడే అమ్ముండి ఏదో అనింది కదా! నీకు పెళ్లి చేస్తా అనేసరికి నాకు పెళ్లి చేస్తాను అంటే వద్దు నాకు పెళ్లి అనుకుంటూ వచ్చింది
అత్తమ్మ నేను
నాని నాకు పెళ్లి చేస్తా అంటుంది అని వచ్చి స్వప్నకి చెప్తుంది మళ్ళీ.
కదా!
seemantham చేసినాం కదా, శ్రీత seemantham మాధవ మంచి వాడుతుంది, సిగ్గుపడుతుంది కానీ
ఆఫ్లైన్ రికార్డ్ చేసి పెడదాం.
అయిపోయింది.
పాడే ఏ ఊకొని పాడు
ఏం
జస్ట్ అట్లా సిగ్గుపడుతుంది కానీ వీడియో తర్వాత వేరేగా ఉంటుంది.
అంటే దానికి బతిమ
లేదు లేదండి, వాళ్ళంతా నాతో పాటలు పాడిపించుకున్నారు. సో గొంతంతా పోయింది.
ఏంది ఈరోజు అంతా నీతో
స్వప్న కోసం పాడిన చాలాసేపు ఆ పాట ఈ పాట ఈ పాట ఆ పాట అని అన్ని పాటలు పాడిపించుకున్నారు. సో అందుకే టైర్డ్ అయిపోయాను అనమాట. నెక్స్ట్ టైం పక్కా స్వప్న కోసం పాడతా సపరేట్గా.
అంటే నేను seemantham చేసుకోనా?
వద్దులేండి, బాగోదు.
కామా స్వప్న
అప్పుడు అన్నయ్య ఇన్వాల్వ్ అవ్వాలి.
సో మొత్తానికైతే పార్టీ చాలా బాగా జరిగింది. షార్ట్స్ పెడుతున్నాం, వీడియోస్ కూడా చూసారు.
అండ్
ఇంకా చెప్పాలి,
అన్ఎక్స్పెక్టెడ్గా అయినా కూడా చాలా వండర్ఫుల్గా అయిపోయింది అన్ని టైం టు టైం అన్ని చాలా బాగా జరిగింది.
చాలా బాగా.
అవును, చాలా మందికి thanks మన బేబీ, మన బుజ్జి తల్లి పాప వస్తే హ్యాపీ.
నా బేబీ లక్కీ baby. <laughs>
నువ్వు తల్లినే డిసైడ్ అయిపోయినావా?
అంటే నన్ను ఎవరు ప్రెగ్నెంట్ ఉన్నా ఫస్ట్ తల్లి.
బోర్ కొట్టిండ్రే బాయ్స్
అవును,
<laughs>
అబ్బాయిలు బోర్ కొట్టిండ్రే.
సో అట్లా అన్నమాట. మొత్తానికి ఈరోజు ఇలా జరిగింది. Thank you so much. Me support ఎప్పుడు మాకు ఇలా ఉండాలి. మెయిన్ వీళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, వాణికి, మధుకి అండ్ రాబోయే బేబీకి.
Thank you.
మళ్ళీ కలుద్దాం. బాయ్.
Thank you.